గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి మీ దగ్గరికి వచ్చి అన్న ఎన్డీఏ అభ్యర్థికి ఉపరాష్ట్రపతి ఎన్నికలో నేను సపోర్ట్ చేయడం కరెక్ట్ చేశానా తప్పు చేశానా అంటే మీరేం చెప్తారు? కరెక్టే చేశాడు, తప్పు చేశాడు, ఈ రెండిట్లో ఏదో ఒకటి. జగన్మోహన్ రెడ్డికి మీరు సపోర్టర్ కావచ్చు, వ్యతిరేకం కావచ్చు, ఏదైనా కానీ కంపల్సరీ కన్ఫామ్గా కింద కామెంట్ చేయండి. కొంచెం టైం ఉంటే నాకు రాజకీయంగా కొద్దిగా ఆలోచన ఉందనుకుంటే ఎందువల్ల మీరు కరెక్ట్ అంటున్నారు రాంగ్ అంటున్నారు కూడా కింద రాయండి. అయితే రీసెంట్గా సిపి రాధాకృష్ణన్ని కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు, ఎన్డీఏ పెద్దలు ధన్ఖడ్ రాజీనామా తర్వాత ఉపరాష్ట్రపతి క్యాండిడేట్గా పెట్టిన సంగతి తెలిసిందే. దానికి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇవ్వడం గురించి చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. లాస్ట్ దాకా చూడండి, మిస్ అవ్వకుండా, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. అయితే ఈ ధన్ఖడ్ తర్వాత వచ్చేటువంటి వ్యక్తి ఖచ్చితంగా తమకు అనుకూలంగా ఉండాలని, ముఖ్యంగా రాజ్యసభలో బలం విషయంలో టీడీపీకి చాలా, బీజేపీకి చాలా రకాల ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే పరిస్థితి ఉంది. ఎందుకంటే కొంతమందిది పదవీ కాలం పూర్తవుతూ వస్తుంది, కొంతమంది రాజీనామా చేశారు, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు. సో ఈ ప్రాంతాల్లో ఈ ప్లేసెస్ని దక్కించుకోవాలంటే ఖచ్చితంగా తమ పర్సన్ అయి ఉండాలి. అందువల్ల ఇండియా కూటమి కూడా తెలివిగా ఒక జస్టిస్ని పట్టుకొచ్చి, సుదర్శన్ రెడ్డిని పట్టుకొచ్చి, రాజకీయాలకు సంబంధమైనటువంటి వ్యక్తిని పట్టుకొచ్చింది. ఈ పరిస్థితుల నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి యొక్క సపోర్టు వెరీ వెరీ క్రూషియల్ అయింది బీజేపీ పార్టీకి. అందువల్ల రాజ్నాథ్ సింగ్ నేరుగా ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డిని అడిగారు. ఏ జగన్మోహన్ రెడ్డిని అయితే కూటమి ప్రభుత్వం 151 నుంచి 11కి దించేసిందో, అదే కూటమిలో ముఖ్యమైన పార్టీగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ రెండో ముఖ్యమైన పార్టీ ఆబ్వియస్లీ ఆంధ్రప్రదేశ్లో, జనసేన కంటే కూడా సీట్లు ఎక్కువ వచ్చినా కూడా జనసేన కంటే కూడా ప్రభావితం చేయగలరు కేంద్రంలో. ఆ మాటకు వస్తే టీడీపీ కంటే ఎన్నో రెట్లు ప్రభావితం చేయగలరు కేంద్రంలో. అట్లాంటి పార్టీ జగన్ వద్దకు వచ్చి ఓ పక్క తెలంగాణలో ఏమాత్రం, అందుకే మిమ్మల్ని వీడియో లాస్ట్ దాకా చూడమన్నా, చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్లు ఉంటాయి దీంట్లో. సో తెలంగాణలో బీఆర్ఎస్ని పొరపాటును కూడా హెల్ప్ అడగనటువంటి బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏ రకమైన ఆలోచన, సెకండ్ థాట్ లేకుండా జగన్మోహన్ రెడ్డి నేరుగా హెల్ప్ అడిగేసింది. ఇది చూస్తుంటే రాజకీయాలు అనేవి రోజుకొకలాగా మారిపోతూ ఉంటాయి. అండ్ రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అనడానికి ఇదే చంద్రబాబు నాయుడు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డిని బీజేపీని తిట్టిన సందర్భాలు ఉన్నాయి, మోడీ కూడా చంద్రబాబుని తిట్టిన సందర్భాలు ఉన్నాయి, ఇదే మోడీ జగన్ తిట్టిన సందర్భాలు ఉన్నాయి, జగన్ కూడా ఎప్పటికీ మేము మోడీతో కలవని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కానీ రాజకీయాల్లో ఎంత దొంగ డ్రామాలు ఆడతారు వీళ్ళు అనేది చంద్రబాబు అయినా, జగన్ అయినా, మోడీ అయినా, రాహుల్ గాంధీ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా, ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే అనేది ఇంకొకసారి ఇంకొక రకమైనటువంటి ప్రూఫ్ అనమాట. పవన్ కళ్యాణ్ అయినా ఈ రకమైనటువంటి ప్రూఫ్స్ చాలా స్పష్టంగా క్లియర్ కట్గా కనిపిస్తున్న ఈ నేపథ్యంలో మరి కథ ముందుకు ఎటు వెళ్తుంది, ఎట్లా వెళ్తుంది, ఏంటనేది చూడాల్సి ఉంటుంది. సో ఓవరాల్గా కేంద్రంలో తనకి సపోర్ట్ ఇచ్చినటువంటి జగన్ ఒక హీరోలాగా నరేంద్ర మోడీ చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రీసెంట్గా జరిగిన బీజేపీ ఇంటర్నల్ మీటింగ్లో కూడా జగన్ తమకు సపోర్ట్ ఇవ్వడాన్ని మోడీ హర్షం వ్యక్తం చేస్తున్నట్టు, జగన్ is a hero అన్నట్టుగా ఆయన మాట్లాడినట్టు వైసీపీ సోషల్ మీడియాలో ఒక రకమైన వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? జగన్ తీసుకునే నిర్ణయం కరెక్టు, తప్పు నిర్ణయం, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.